बोलो स्वतंत्र भारत की।
ఈరోజు గంభీరావుపేట గంభీరావుపేట మండలం రాజుపేట గ్రామంలో రాజుపేట గ్రామస్తుల ఎన్నో ఏళ్ళ కోరిక బస్టాండ్ కళ నెరవేర్చడం జరిగింది. రాజుపేట స్టేజ్ వద్ద రాజుపేట గ్రామ ప్రయాణికుల శ్రేయస్సు కొరకు ఈరోజు దిడ్డి నవీన్ అని నేను మా తల్లిదండ్రులను కీర్తిశేషులు దిడ్డి బాలరాజవ్వ రాజలింగం గారి జ్ఞాపకార్థము రాజుపేట గేట్ వద్ద బస్టాండు నిర్మించి రాజుపేట గ్రామ ప్రజల ప్రయాణానికి సౌకర్యంగా సహకరించడం జరిగింది. ఇందుకు సహకరించిన గ్రామ పెద్దలకు, యువతకు, స్త్రీలకు నా యొక్క కుటుంబం నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఇంకా ముందు ముందు ఇంకా దాతలు వచ్చి ఊరు డెవలప్మెంట్ గురించి సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
స్వతంత్రం అన్ని సెలబ్రేషన్ చేసుకున్నాము. ప్రతి వీధికి దీపం ఎలాగో బస్ స్టాండ్ కూడా ఇంపార్టెంటే. అన్ని పాలక వర్గాలు గ్రామ పంచాయతీ స్వతంత్రం వచ్చినట్టు తెలంగాణ వచ్చింది. మా గ్రా గ్రామానికి స్వతంత్రం వచ్చి సర్పంచ్ ఎలక్షన్స్ కూడా జరిగినాయి. చాలా సంతోషకరము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు పెద్దలు చాలా తక్కువైపోయి యువతనే ఎక్కువైపోయింది. యువతల చైతన్యంతో ముందు స్టెప్ వచ్చేసి ఒక స్టెప్ స్టార్ట్ చేసి ఇంత ఘనంగా మన నాయనన్న ముందుకొచ్చి తల్లిదండ్రుల పేరు మీద బస్ స్టాండ్ కట్టించిండు. దీన్ని యూటిలైజ్ చేయకపోతే మనము ఎటువంటి పరిస్థితుల్లో ముందు ముందు ఇంకా జరగాల్సిన కార్యక్రమాలు కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. ప్రతి తల్లిదండ్రులు మరి వాళ్ళ యొక్క కుటుంబ వ్యక్తులకు ఈ బస్ స్టాండ్లో కూర్చొని ప్రయాణించాల్సిందిగా కోరుతున్నాము. ఈ మన యొక్క ముఖ్య ఉద్దేశము నాయన తరఫున very thanks for bus stand ఏదో ఏర్పాటు చేసినందుకు.
అందరి గ్రామ ప్రజలకు మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలకు, పుర ప్రముఖులకు అందరికీ నా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరియు నమస్కారాలు. మాకు రా రాజుపేటలో ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలలో మేము పోటీ చేసి గెలిచినాం. గెలిచిన తర్వాత పరిపాలన ఎట్లా జరగాలనే ఉద్దేశం కొద్దీ అభివృద్ధి ఎట్లా జరగాలి ఎట్లా జరగాలి సతమవుతుంది సతమతం అవుతున్నాం. బస్ స్టాండ్ లేదు ఫస్ట్ మనకు, ఆడోళ్ళకు నీడ నీడ ఉండాలి, నీడ మెయిన్ నీడ మెయిన్. బస్ స్టాండ్ కోసం మేము చాలా తనలాటలు పడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం. అందులో మన నవీనన్న, దిడ్డి నవీనన్న ముందుకొచ్చి నేను కట్టిస్తా, మన ఊరికి నేను ఎంతన్నా చేస్తా అనే ఉద్దేశం కొద్దీ ముందుకు వచ్చిండు. నవీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. నవీనన్న వాళ్ళ తల్లి తల్లిదండ్రుల ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలి, మేము ఊరికి ఏదన్నా ఒకటి చేయాలి అనే ఉద్దేశం కొద్దీ నవీనన్న బస్ స్టాండ్ కట్టించిండు. ఈ బస్ స్టాండు మనందరికీ నీడిస్తుంది. అట్లనే నవీనన్న కూడా అష్టైశ్వర్యాలు మంచిగా కలగాలని, నేను ఆరో ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుతున్నాను. మరియు ఇంకా మన గ్రామంలో ఇంకా ఎవరైనా దాతలు వచ్చి ముందుకు వస్తే మేము ఖచ్చితంగా రావాలి, ఇంకా చాలా అభివృద్ధులు చేయాలని అనుకుంటున్నాము.
మాకు first of all bus stand అనేది చాలా ఇబ్బందులు పడ్డాం మేము. ఆ ఇబ్బందులకు వెళ్ళి మాకు వచ్చిన మొదటిది ఇది. తర్వాత మేము అన్నీ చేస్తాం. మొదటిది మీకు పెద్దలకు అందరికీ మీరు ఇంకిన్ని సహకారాలు అందించాలని కోరుతున్నాము. నవీనన్నకు దీనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
తర్వాత నూతనంగా శిరీష, గౌరవనీయులు శిరీష సర్పంచ్ నరేష్ గారు మరియు మరియు హిందూజా ఈ నవీను, దిడ్డి నవీను, పాలకవర్గము, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరైన తర్వాత ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి ఇబ్బంది ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. కానీ ముందుకు ఎవరు కూడా రాక అంటారు కానీ పెట్టలేకపోయింది. అయినా ఆయన పెద్ద మనసుతోటి వార్డు మెంబరు మనకు ఏది ఏకగ్రీవంగా చేసినందుకు ఉల్లాసంతో ఆయన తన పెద్ద మనసు చేసుకొని చిన్నగా ఏదో చేస్తా అని వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కట్టిస్తా అని కట్టించిండు. ఇటువంటి కట్టించిన దానికి జర చిన్నగా అనిపిస్తుంది అని మనం అంటే ఇంకా తర్వాత కొద్ది రోజులైన తర్వాత అతను కొంచెం పెంచితే నేను అది అది కూడా మాట ఇచ్చిండు. ఆయన గ్రామానికి సేవ చేసినందుకు మన గ్రామ ప్రజలందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. రేపు వారికి ఈ వారి కుటుంబాన్ని అందరికీ ఈ భగవంతుడు ఎల్లవేళ సహకారం ఉండాలని కూడా నేను మనవి చేస్తున్నాను. వారి హృదయంతో చేసినందుకు. ఇంకా ఇటువంటి సేవలు గ్రామంలో ఎవరు చేసినా పేరు ఎల్లప్పుడూ నిలవగలదని మనం చేస్తున్నాను. ఈ గ్రామానికి సేవ ఎంత చేసినా తక్కువనే. అందరూ మన గ్రామంలో అంత మంచివారే ఉన్నారు. చేస్తే చేస్తారు, ఒకరు ముందుకు వస్తే తర్వాత చూసి ఇంకోరు వస్తారు. అది వారు చేయాలి. మనము గ్రామస్తులము సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క సహకారాన్ని మనము అందరము మనము సహకరించి సహకారం చేసుకుంటే గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుంది, గ్రామం డెవలప్ అవుతుంది. అందరూ మంచిగా ఉండాలని కోరుతూ ఇంతటితో మనం చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.